సో ఫస్ట్ వచ్చేసి కుప్పడం పట్టు శారీ.
రిచ్ బార్డర్, రిచ్ పళ్ళు వచ్చింది. జస్ట్ సింపుల్గా చేపించానండి,
నాకు ఆన్లైన్లో వర్క్ చేయడానికి అడిగితే చాలా ఎక్కువ చెప్పారు. నాకు దిమ్మ తిరిగిపోయింది.
మన బడ్జెట్లో త్రీ శారీస్కి చేపించుకున్నా. చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో అంచు కూడా ఏం పెద్ద డిస్టర్బ్ అవ్వదు, అదిరిపోయిందండి వర్క్ ఫినిషింగ్ అయితే మాత్రం ఒక లెక్కలో.
చాలా బాగా చేశారు వర్క్ అయితే మాత్రం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఈ వర్క్ మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి నాకు.
వీడియో నచ్చితే like, share and subscribe. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను maggam work చేపించుకున్న కొన్ని blouses మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కొత్తవి. సో ఇంకా స్టిచ్చింగ్ కూడా చేయించలేదు. రీసెంట్గా maggam work చేయించాను అండ్ మాకు ఫంక్షన్ కూడా ఉంది. ఆ ఫంక్షన్ ఏంటనేది త్వరలో చెప్తాను. సో ఇప్పుడైతే blouses చూపిస్తాను మీకు, అవి ఎలా ఉన్నాయి ఏంటనేది డీటెయిల్డ్గా చెప్తాను నేను, ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.
సో ఫస్ట్ ఫస్ట్ ఈ శారీ చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసి కుప్పడం పట్టు శారీ అండి. ఇది అరౌండ్ ఫైవ్ ఫైవ్ పడినట్టుంది, five thousand five thou five thousand five hundred పడింది. సో ఇది వచ్చేసి లెమన్ ఎల్లోకి మిర్చి రెడ్ కలర్ బార్డర్ అనమాట. పైథానీ బార్డర్ వచ్చింది మీనాకారి వర్క్తోని. దీనికి బ్లౌజ్ ఏమో మిర్చి రెడ్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. చూడండి, వర్క్ అయితే చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో ఈ వర్క్ అంతా కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేయించుకున్నానండి, maggam work. అండ్ చాలా డీటెయిల్డ్గా కూడా చేశారు. సో ఈ వర్క్ వచ్చేసి నేను ఆన్లైన్లో అడిగానండి. ఆ రేట్లకి నాకైతే మాత్రం దిమ్మ తిరిగిపోయింది, అసలు మామూలుగా కాదు, అంత రేటు చెప్తున్నారు ఏంటా అని. సో ఇంకా నేను లోకల్గా ట్రై చేశాను. అండ్ ట్రై చేస్తే నాకైతే మాత్రం వర్త్ఫుల్ అండి, చాలా బాగుంది ఈ వర్క్ అయితే మాత్రం. మన బడ్జెట్లో హ్యాపీగా మనం చేయించుకోవచ్చు. సో ఈ వర్క్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లోని మెసేజ్ చేయండి. అండ్ హ్యాండ్స్కి చూసారు కదా, ఈ విధంగా నేను simple butis and simple lines ఇప్పించేశాను. ఇదంతా కూడా నేను కస్టమైజ్ చేయించుకున్నానండి, వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ నేను చేయించుకోలేదు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఒకవైపు పళ్ళు వస్తుంది, సో ఇంకొక వైపు ఇది వస్తుందన్నమాట. ఓవరాల్గా ఇదన్నమాట నా బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ ఉందండి. ఈ శారీ వచ్చేసి మాధవరం పట్టు. సో పింక్ మెజంతా పింక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందండి, అంటే కాంట్రాస్ట్. అండ్ మధ్యలో సిల్వర్ కలర్ బుటీస్ వచ్చాయి సిల్వర్ జరీతోని. అండ్ బోర్డర్ వచ్చేసి కడి బోర్డర్ వచ్చింది. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. అండ్ దీనికి ఆబ్వియస్లీ బ్లౌజ్ వచ్చేసి maggam work చేపించాను. అండ్ మస్టర్డ్ కలర్ మీద ఈ విధంగా నేను వర్క్ చేపించాను. ఇది వచ్చేసి కుందన్ వర్క్ అంటున్నారండి. ఇప్పుడు ఇన్స్టాలోనే కానీ పింట్రెస్ట్లో కానీ చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలరు, ఈ కాంబినేషను. అండ్ ఈ కుందన్ వర్క్ చేపించుకోవడం అనేది చాలా ఏంటంటే ట్రెండింగ్లో ఉందన్నమాట. సో అందుకని నేను సేమ్ యాజ్ it ఈస్గా పింట్రెస్ట్లో చూపించాను వర్క్ చేసే వాళ్ళకి. నాకు సేమ్ అలానే చేశారండి. నేనైతే ఫుల్గా సాటిస్ఫై అయ్యాను వాళ్ళు చేసిన వర్క్కి. అండ్ మన బడ్జెట్లోనే వచ్చాయి కదండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదంతా కూడా మంచి కుందన్స్ యూజ్ చేశారండి. నేను ఆల్రెడీ ముందే చెప్పాను పిచ్చి పిచ్చిగా వాడొద్దని. అండ్ ఇంకొక శారీ ఇప్పుడు చూపిస్తాను. ఇది నా most favourite sari and favourite work అనమాట. ఇదైతే నేను దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇన్స్టాలో చూస్తున్నాను. ఈ వర్క్ అడిగితే మన ఆస్తులు అమ్ముకోవాల్సిందే ఇన్స్టాలో చేయించుకోవాలంటే. సో అందుకని లోకల్గా ట్రై చేశాను అండ్ నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. సో హ్యాండ్కి అయితే మాత్రం ఫుల్ ఎలివేట్ అవుతుందండి, హ్యాండ్ వర్క్ ఎక్కువ అనమాట. సిల్క్ థ్రెడ్తోని ఈ విధంగా వచ్చింది వర్క్ అనేది. అండ్ ఈ శారీ కూడా కుప్పడం పట్టు శారీ అనండి. నాకైతే మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది వర్క్ అయితే. సో మొత్తం అంతా హ్యాండ్ కవర్ అయిపోతుందండి వర్క్తోని. అండ్ నెక్కి వచ్చేసి సింపుల్గా ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు, చిన్న చిన్నగా బుటీస్ వచ్చాయి. ఈ హ్యాండ్ నేను ఎల్బో పెట్టించుకున్నాను. ఎల్బో పెట్టించుకుంటే మరింత అందంగా ఉంటుంది. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు, అంటే లైక్ నాలాగా ఉండేవాళ్ళు హ్యాండ్ ఎల్బో పెట్టించుకోండి, నీట్గా కనపడుతుంది అనమాట. ఇలా ఏదైనా వర్క్ చేయించినా లేదంటే నార్మల్ డ్రెస్సెస్ అయినా కూడా ఎల్బో పెట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుంది శారీ బ్లౌజ్ అనేది. నార్మల్ చుడిదార్స్కైనా మీరు అలా పెట్టించుకోవచ్చండి. సో ఈ మూడు శారీస్కి నాకు చాలా రీజనబుల్గా మగ్గం వర్క్ చేయించుకున్నాను నేను. ఒకవేళ మీరు కూడా చేయించుకోవాలి అంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, వాళ్ళ నెంబర్స్ అయితే మీకు నేను ఇస్తాను విజయవాడలో ఉండే వాళ్ళైతే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.